కూడా వీళ్ళకు సరైన గుర్తింపు లేదు వీళ్ళ అవసరాలకు అనుగుణంగా వ్యవహారం లేదు అన్ని విధంగా వీళ్ళకి నష్టమే అని బాధపడుతున్నారు ఈరోజు మనకు అందరూ తెలుసు వీళ్ళ ద్వారా మనకు వినిపించింది ఏంటంటే ఈ క్లీనింగ్ వ్యవస్థ మొత్తం క్లీనింగ్ వ్యవస్థ మొత్తం వీళ్ళు కాంట్రాక్ట్ ఇచ్చి కంటోన్మెంట్ బోర్డు వారి ద్వారా వీళ్ళకి జీతాలు వస్తుంది వారు మానిటర్ చేయడం ద్వారా వీళ్ళకు అనేక విధంగా ఇబ్బందులు అవుతుంది వీళ్ళు ఫోన్ కూడా తీసుకెళ్లేని పరిస్థితి వీళ్ళు ఖచ్చితంగా ముప్పై రోజులు జీతం గీతం వస్తుందా అని కూడా పరిస్థితి ఉన్నది అన్ని విధంగా ఇబ్బందులకు గురవుతుంది కాబట్టి జిహెచ్ఎంసీలో మెర్జ్ అయితే జిహెచ్ఎంసీ ఆఫీసే ఒక సొసైటీ ఉంది సొసైటీ ద్వారా వీళ్ళ గీతాలు వస్తాయి అదే మాదిరి వీళ్ళకు అన్ని బెనిఫిట్స్ వస్తాయనే ఉద్దేశంతో ఈరోజు నన్ను కలవడం జరిగింది వారికి ఖచ్చితంగా నేను హామీ ఇది మ్యారేజ్ కావడం ఖాయం మెర్జ్ అయిన సొసైటీ మళ్ళీ జిహెచ్ఎంసీ నుంచి గవర్నమెంట్ నుంచి అన్ని బెనిఫిట్స్ మీకు దక్కే విధంగా మళ్ళీ ముఖ్యంగా ఏదైతే ప్రభుత్వ పథకాలు ఉన్నాయో ప్రతి ఒక్కటి మీ అందరికీ విధంగా నేను సాయశక్తిగా ఇవంతా ఒక పక్కకు పెడితే ఇప్పుడు మనం గమనిస్తున్నాం ఏ రోజైతే మన గౌరవ ముఖ్యమంత్రి గారు కేంద్రంపై ఒత్తిడి తీసుకొచ్చి ఈ యొక్క మెర్జర్ ప్రక్రియని కొంతమందికి నష్టం జరుగుతున్నా కూడా వాళ్ళకి కొంతమందికి లాభం గురించి ఇప్పటిప్పటికీ మెర్జర్ని ఆపాలని విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు వారు ఏంటంటే ఈ యొక్క కాంట్రాక్ట్ పద్ధతుల ద్వారా అక్కడ వంద మంది ఉంటే వెయ్యి మంది రాసుకుంటున్నారు పేర్లు చెప్పడం జరిగింది వాళ్ళు వంద వెయ్యి రూపాయలు పైసలకి లక్ష రూపాయల బిల్లులు ఇస్తున్నందుకు బయోమెట్రిక్ సిస్టమ్ లేనందుకు ఇక్కడ ఎంతమంది పనిచేస్తున్నారు ఈ కాంట్రాక్ట్ ద్వారా కూడా ఇన్ఫర్మేషన్ లేదు కాబట్టి ఈ కాంట్రాక్ట్ ద్వారా ఒకవేళ జిహెచ్ఎంసీల మెర్జ్ అయితే వాళ్ళకి ఎంతో నష్టం జరుగుతుంది అనేసి ఈరోజు ఈ మెర్జర్ కాకుండా కొంతమంది ఎంప్లాయీస్ని అడ్డబెట్టుకొని నాటకాలు చేస్తున్నారు గత ఇన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్నా కూడా వాళ్ళు ఎవరైతే కంపెన్సేట్గా గ్రౌండ్స్లో జాబ్స్ రావాల్సి ఉన్ననో వాళ్ళకి ఇన్ని సంవత్సరాలే ఇప్పుడే వాళ్ళకు వేడి నీళ్ళు కాల మీద పోసుకున్నట్టు విధంగా అర్జెంటుగా వాళ్ళ గురించి ఏంది ఆ కంపెన్సేట్ గ్రౌండ్స్లో డ్యూటీలు రావాల్సిన వాళ్ళ గురించి మాట్లాడడం మిగతా వాళ్ళ గురించి మాట్లాడడం మన స్టేట్ గవర్నమెంట్కి చిత్తశుద్ధి ఉంది మన గౌరవ ముఖ్యమంత్రి గారికి ఇక్కడ ఎంపీగా ఉండే కాబట్టి స్థానికంగా మా ప్రజలు ఏ ఇబ్బంది పడుతురు ఈ ఎంప్లాయీస్ ఏం ఇబ్బంది పడుతున్నారు అని పూర్తి స్థాయిలో అవగాహన ఉంది కాబట్టి ప్రతి ఒక్క ఎంప్లాయీ బాగుండాలి వీళ్ళంతా రాష్ట్ర ప్రజలని గమనించి గుర్తించి వీళ్ళ మీద ప్రేమ చూపించి ఖచ్చితంగా మెరుజ్ అయితేనే వీళ్ళకి అన్ని విధంగా బాగుంటుందనే ఉద్దేశంతో ఈరోజు మెరజర్ గురించి వారు ఫైట్ చేయడం ద్వారా ఈ స్థాయికి వచ్చేది వీళ్ళు వీ వీరందరూ ఆలోచించాల్సిన అవసరం ఏముందంటే కొంతమంది లాభాల గురించి లక్షలాది మందికి నష్టపోయే పరిస్థితి ఉంది కాబట్టి మీరు కొంతమందిని ఆలోచించొద్దాన్ని మేము కూడా కేంద్రం దాకా ఫైట్ చేసాం ముఖ్యమంత్రి గారి గురించి కూడా ముఖ్యమంత్రి గారికి వీళ్ళ గురించి పూర్తి స్థాయిలో వివరణ ఇచ్చి ఈ మెర్జర్ని కొనసాగించి మెర్జర్ అయ్యడం విధంగా మేమందరం సాయశక్తుల ప్రయత్నిస్తామని మీ అందరికీ మాటేస్తున్నాం